శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేష రాశి వారికి ఈ 2025వ సంవత్సరం మార్చి 29వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన పాల్గొన అమావాస్య, అలాగే ఆ రోజుననే దాదాపుగా 100 ఏళ్ల తర్వాత ఏర్పడబోతున్న సూర్యగ్రహణం లోపు మేషరాశి వారి యొక్క జాతకంలో అనేక రకాలైన మార్పులు జరగబోతూ ఉన్నాయి. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల యొక్క స్థితిగతుల్లో మార్పుల కారణంగా ఈ మేషరాశి వారి జాతకంలో ఎన్నో రకాల పెను మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. అయితే మేష రాశి వారి జీవితంలో ఈ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణంలోపు ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి? ముఖ్యంగా ఈ మేషరాశి వారికి ఈ అమావాస్య అలాగే సూర్యగ్రహణం లోపు ఒక వ్యక్తి కారణంగా మీరైతే 2 ప్రమాదాలనైతే ఎదుర్కోబోతున్నారు. ఇక ఆ ప్రమాదాలు ఏ విధంగా ఉండబోనున్నాయి, ఆ వచ్చే ప్రమాదం నుండి మేషరాశి వారు ఏ విధంగా తప్పించుకోవాలి, అలాగే మేషరాశి వారు అననుకూల వాతావరణాన్ని అనుకూలమైన వాతావరణంగా మార్చుకోవడానికి చేసుకోదలిచిన దేవతారాధన ఏమిటి, ఈ పూర్తి విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఇక వివరాలకి వెళ్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదం మేషరాశికి చెందుతుంది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఇక ఈ మేషరాశి వారు చూడటానికి చాలా అంటే చాలా గంభీరంగా కనిపిస్తారు. కానీ వీరు ఎంతో సున్నితమైన మనసు కలిగి ఉంటారు. ఇక మేషరాశి వారిని ఎవరైనా అర్థం చేసుకోవడం చాలా అంటే చాలా కష్టం. ఎందుకంటే వీరు అంత తొందరగా ఎవరికీ అర్థం కారు. మేషరాశి వారు చేసేటటువంటి పనులు అలాగే వారి ప్రవర్తన ఎదుటి వారికి కొంచెం భయాన్ని కలిగించే విధంగా ఉంటుంది. కానీ వీరు ఏ పని చేసినా కూడా అందులో మంచి ఫలితాలనే, మంచి లాభాన్ని ఎదుటి వాళ్ళకి కలిగేలా చేస్తారు. అలాగే వీరు కూడా లాభపడతారు. ఇక ఈ యొక్క మేషరాశి వారు ఎవరినైనా ప్రేమిస్తే అస్సలు విడిచిపెట్టారు. అది బంధమైన స్నేహమైన. ముఖ్యంగా మేషరాశి వారు తమ జీవిత భాగస్వామితో చాలా అంటే చాలా అన్యోన్యంగా సంతోషంగా ఉంటారు. అలాగే వీరికి చిన్నపిల్లలంటే ఎంతో ప్రాణం. ఇక ఈ మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ మార్చ్ 29వ తేదీన రాబోతున్నటువంటి అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం లోపు వారి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా 2 ప్రమాదాలు జరగబోయే పరిస్థితులు వీరి జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఆ 2 ప్రమాదాలు ఏమిటి అన్న విషయానికి వస్తే మొదటి ప్రమాదం ఏమిటి అంటే, గృహిణులు ఈ మేషరాశిలో ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఇరుగు పొరుగు వారి వల్ల మీరు నలుగురిలో బ్లేమ్ అయ్యేటటువంటి ప్రమాదాలు కనిపిస్తున్నాయి. ఎందుకనంటే ఈ సమయంలో అంటే ఈ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం లోపు మీకు గ్రహాల యొక్క స్థితిగతులు కొంతవరకు అననుకూలంగా ఉంటాయి. అంటే మీకు అంతగా ఈ గ్రహాలు సహకరించవు, అంటే ప్రతికూలంగా ఉండబోతూ ఉన్నాయి. కాబట్టి మీరు మీ ఇరుగు పొరుగు వారితో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక మేషరాశికి చెందిన స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, మీ నైబర్స్ అంటే మీ ఇరుగు పొరుగు వారితో ఈ సమయంలో గొడవలు జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే వారి మూలంగా మీరైతే ఎన్నో చిక్కుల్లో పడబోతున్నారు. అలాగే మీ ప్రతిష్టకు కూడా భంగం వాటిల్లే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మేషరాశి వారిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క వ్యక్తిగత విషయాలు ఇతర వ్యక్తులతో మీరు షేర్ చేసుకోవడం వల్ల కావచ్చు, లేకపోతే మీరు వేరొక వ్యక్తి గురించి ఒక వ్యక్తి దగ్గర చర్చించడం వల్ల కావచ్చు, మీరైతే ప్రమాదంలో పడే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీరు మీ వ్యక్తిగత విషయాలు వేరే వారితో షేర్ చేసుకున్నట్లయితే, అంటే ఎవరికి చెప్పకూడని పర్సనల్ విషయాలు మీరు గనక వారితో చర్చించినట్లయితే గనక దానికి నాలుగు మాటలు జోడించి మిమ్మల్ని చెడుగా వారు చిత్రీకరించడానికి ప్రయత్నం అయితే చేస్తారు. ఇది మీ ప్రతిష్టకు భంగం వాటిల్లే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు మీ సన్నిహితులతో, మీ స్నేహితులతో, మీ ఇరుగు పొరుగు వారితో గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు ఈ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం లోపు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక మేషరాశి వారి జాతకం ప్రకారం వారికి పొంచి ఉన్న రెండవ ప్రమాదం ఏమిటి అంటే ఉద్యోగ జీవితంలో ఈ ప్రమాదం అయితే కనిపిస్తుంది. ఇక మేషరాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ కార్యాలయంలో ఈ సమయంలో మీరు చేయని తప్పుకు మీరు ఆరోపణలు, నిందలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎలా అంటే మీ తోటి సహోద్యోగులలో ఒకరు మిమ్మల్ని విరోధిగా భావించేవారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారు మీ మీద జలసితో మీ పై అధికారుల దగ్గర మీ గురించి చెడుగా చెబుతారు. అలాగే మీ ఆఫీసులో ప్రతి ఒక్కరి దగ్గర మీ గురించి చెడుగా చిత్రీకరించబోతున్నారు. అలాగే మీరు చేయని తప్పు మీరు చేసినట్లుగా చిత్రీకరిస్తారు. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మీరు పనులు చేసే కార్యాలయంలో మీరంటే గిట్టని వారు, మిమ్మల్ని విరోధిగా భావించేవారు ఎవరైతే ఉంటారో వారి యొక్క కార్యకలాపాలు, అలాగే వారు చేస్తున్న ప్రతి పని మీరు గమనిస్తూ ఉండాలి. అలాగని అందరినీ అనుమానించడం కాదండి. ఒకవేళ మీ శ్రేయస్సులు కాకుండా ఉండేవారు, అంటే మిమ్మల్ని విరోధిగా భావించేవారు, మిమ్మల్ని చులకనగా చూసేవారు ఎవరైతే ఉన్నారో వారితో మీరు స్నేహంగా ఉండకండి. వారు మీ యొక్క మంచితనం వల్ల మారే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో మీరు సౌమ్యంగా వ్యవహరించినట్లయితే సమస్యను అధిగమించగలుగుతారు. ఒకవేళ వారు మీ పైన ఆరోపణలు, నిందలు వేసినట్లయితే అవి నిజం కాదని నిరూపించడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు మౌనంగా ఊరుకున్నారంటే మీ పై అధికారులే కాకుండా మీ ఆఫీసులోని ప్రతి ఒక్కరు కూడా మీరు చేయని తప్పు తప్పు చేసినట్లుగా భావించడం జరుగుతుంది. కాబట్టి మీ ఉద్యోగ జీవితం పైన ఈ నింద మీ పైన ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ విధంగా మేషరాశి వారికి ఈ మార్చి 29వ తేదీన రాబోతున్నటువంటి ఫాల్గుణ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం లోపు మీ ఇరుగు పొరుగు వారితో, అలాగే మీరు పనులు చేసే కార్యాలయంలో మిమ్మల్ని విరోధులుగా భావించే వారు ఎవరైతే ఉన్నారో, అలాగే మీ సన్నిహితులతో గొడవలు జరిగే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో చూసుకున్నట్లయితే తోటి ఉద్యోగస్తుల్లో మిమ్మల్ని విరోధిగా భావించే వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారు మిమ్మల్ని టార్గెట్ చేసి మీరు చేయని తప్పుకు మీ మీద నిందలు, ఆరోపణలు వేసే ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి ఈ రెండు విషయాలలో, ఈ రెండు ప్రమాదాల పట్ల మేషరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. అయితే మేషరాశి వారు ఇటువంటి ప్రతికూల పరిస్థితుల నుండి బయటపడడానికి, అలాగే అనుకూలమైన వాతావరణాన్ని పొందడానికి, జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకోవాలి. అలాగే సోమవారం రోజున ఆలయానికి వెళ్ళి శివ భగవానునికి దీపారాధన చేసి మీకు వీలైనంత వరకు శివనామ స్మరణలో ఆలయంలో గడపండి. ఈ విధంగా చేస్తే మేషరాశి వారికి అంతా కూడా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.